హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో అండి, ఈరోజే కదండి, చాలా రోజులు అయిపోతుంది మరి వీడియోస్ తీయడానికి కొంచెం లేట్ అయిపోతుందండి. ఎందుకంటే ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, ఇంక ఇంట్లో వర్క్స్ అవి వల్ల చాలా లేట్ అయిపోతుంది. ఇంకా సరే ఈరోజు వచ్చేసరికి నేనైతే ఇదిగోండి, నేను రీసెంట్గా అండి గ్యాస్ స్టవ్ తీసుకున్నాము. ఎప్పటి నుంచో అండి మేము ఆ స్టవ్ అయితే మార్చుదాం అనుకున్నాం. ఒకసారి కూడా చెప్పాను కదండి అది లీకేజ్ అయితే వస్తుందని. ఇంక సర్లే అని ఇంకెలాగో ఇంకా ఫం ఇది ఎప్పుడు కాదండి, ఫంక్షన్ అప్పుడు తీసుకున్నాము. ఇంక సర్లే అని నేనైతే కొత్త గ్యాస్ స్టవ్ అయితే నాన్ స్టిక్ ఆ టైప్లోనే తీసుకున్నామండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మేము బయట కొన్ని దగ్గర చూసామంటే చాలా దగ్గరలో చూసాము. చాలా కాస్ట్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇదేమో అంటే మనకి తక్కువ కాస్ట్లోనే వచ్చేస్తుందండి. మాకు రీజనబుల్ చెప్పాలంటే మాకు రెండు రెండు వేల ఐదు వందలు అదే అండి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో అయితే వచ్చేసింది మాకు ఈ గ్యాస్ స్టవ్ అయితే చాలా బాగా వచ్చింది. ఇది కొంచెం మనం చూడడానికి చిన్నగా అనిపిస్తుంది, కానీ మనకి ఇది ఫైవ్ కేజీస్ సెవెన్ కేజీస్ దాకైనా వండుకోవచ్చు అని చెప్పారు. అంటే దాంట్లో గ్యారేజ్ దాంట్లో నేనైతే బటర్ఫ్లై తీసుకున్నానండి. చాలా బాగా అనిపించింది నాకైతే ఇది. నెక్స్ట్ ఇది దీంట్లో నేను ఫ్లిప్కార్ట్లో అయితే తీసుకున్నాను అండి. బయటికి వెళ్ళి చాలా దగ్గర చూసాము, చూసి ఒక టూ త్రీ షాప్స్ తిరిగామండి. ఒక్కొక్కటి మనకి four thousand five hundred same ఇదే అంటే ఇది ఉంటాయి కదండి, సేమ్ ఇదే గేజ్ మొత్తం సేమ్ ఇదే ఫీచర్స్ తోటే మనకి four thousand five hundred, four thousand, అదేవిధంగా త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉన్నాయి. ఇంకా కాస్ట్ ఎక్కువగానే ఉన్నాయి కానీ తక్కువ అయితే లేవు. సేమ్ ఇదే ఇదే మేము సెర్చ్ చేస్తే ఫ్లిప్కార్ట్లో మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే వచ్చేస్తుందండి. చాలా బాగా వచ్చింది, మాకైతే బాగా నచ్చింది ఇది చూడండి. ఇంక ఇదైతే ఇంకా వచ్చిన తర్వాత ఇలా ఉంది. ఇంకా నేను అన్నీ ఫిట్ చేసేసి మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. ఇంక ఈ ఫిట్టింగ్ అంతా నాకు కొంచెం అంటే అన్నీ తెలియదు కదండి. ఇంకా కట్ ఇంకా ఓపెనింగ్ అయితే మా హస్బెండ్ ఎక్కువసార్లు ఏది ఓపెన్ చేయాలన్నా నా చేతే చేపిస్తూ ఉంటారు. మా ఇంట్లో వరకు అయితే నేనే చేస్తుంటానండి ఇంకా ఎక్కువగా. ఇంకా దీనికైతే మనకి ఇట్లాగా అంటే ఇవి పడిపోకుండా మనకి ఇట్లాగా కట్టి ఇచ్చేసేసారు. ఇది ఒక థ్రెడ్లా కట్టేసేసి, అంటే పైన బర్నర్స్ ఉంటాయి కదండి, ఆ బర్నర్స్ అటు ఇటు పోకుండా ఇవి కట్టి ఇచ్చారు. ఇంకా ఇది కూడా మొత్తం బాగుంది చూడండి. ఇక్కడ కింద వచ్చేసరికి మనకి పైన పెట్టుకుంటాం కదండి గ్యాస్కి, వాటిని ఏమంటారు నాకు అంత ఐడియా లేదండి. పైన మనకి అంటే మనం ఏమైనా పెట్టుకోవడం బౌల్ ఏమైనా పెట్టుకోవడానికి ఉంటుంది కదండి, అది అయితే కింద అయితే ఫిట్ చేసి ఇచ్చేసారు ఇవి వీటిని. ఇంకా ఈ వీటిలోనే త్రీ కావాలి వచ్చాయండి. అంటే పక్కన మనం పెట్టుకోవచ్చు అట్లాగా అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుంది అది కూడా. అదేవిధంగా అయితే మూడైతే వచ్చాయి. చా ఇవి బర్నర్స్ పైన అవి ఇనుపతోటి ఉంటాయి కదండి, అవి అయితే నాకైతే చాలా అనిపించాయండి. ఎందుకంటే కొంచెం థిక్ చాలా గట్టిగా కూడా ఉన్నాయండి. నేను ఫస్ట్లో ఏమనుకున్నా అంటే బయటే తీసేసుకుందాంలే ఎందుకు అక్కడైతే ఎలా వస్తుందో ఏంటోలే అని అనుకున్నాను. కానీ అసలుకి ఎంత క్వాలిటీ అయితే ఎంత బాగున్నాయండి, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. మేము బయట తీసుకున్నామండి అంతకుముందు గ్యాస్ స్టవ్. మాకు టూ అంటే ఫస్ట్ వచ్చేసరికి మేము ఇళ్ళలో ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ ఒకటి తీసుకున్నాము. అది మా అత్తమ్మ వాళ్ళు తీసిచ్చారు. అది కూడా అంటే అదే టూ థౌజండ్ ఎంత పడింది. అది కూడా పైన అవి అది ఇనుముతోటి వస్తాయి కదండి అవి, అవి ఒకటి పేరు నాకు అస్సలు ఐడియా లేదు. అవి అయితే ఊరికే పోవడము, అంటే మనం ఏదైనా పొంగినప్పుడు వాటి మనం నీట్గా క్లీన్ చేసేటప్పుడు అయితే అవి ఇరిగిపోయినట్టు ఉంటున్నాయి. నెక్స్ట్ సెకండ్ టైం ఎలాగ వచ్చిందంటే మాకు సెకండ్ టైం వచ్చి మాకు కొత్తగా రేషన్ కార్డు వచ్చిన వాళ్ళకైతే ఫ్రీ గ్యాస్ అయితే ఇచ్చారండి. ఆ ఫ్రీ గ్యాస్ అప్పుడు కూడా మాకు గ్యాస్ స్టవ్ కూడా వచ్చింది. గ్యాస్ నెక్స్ట్ స్టవ్ రెండు వచ్చాయి. అవి కూడా సేమ్ అట్లాగే పోతూ ఉన్నాయి. కానీ ఇవైతే అండి ఇప్పుడు మే ఇవి తీసుకుని అయితే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. చాలా అంటే అవి స్టీ అంటే స్టీల్ కాదండి, ఇనుములోనే ఇంకా గట్టిగా చాలా గట్టిగా ఇచ్చారు. అదేవిధంగా మనకి టూ ఇచ్చేసారు. దాంతో ఒకటి ఎక్స్ట్రా కూడా పక్కన పెట్టుకోవడానికి కూడా ఒకటి, అంటే మామూలుగా ఏమైనా వేడి వస్తువులు టైల్స్ మీద అట్లా పెట్టకుండా ఇట్లా పైన పెట్టుకోవడానికి అయితే బాగున్నట్టు ఈ విధంగా ఇచ్చారండి. ఇదిగోండి నెక్స్ట్ ఇంకా నా వల్ల అయితే కాదండి కింద అవన్నీ సెట్ చేయడం అయితే కొంచెం నాకు తెలిసినంతవరకు నేను సెట్ చేశాను. ఇంకా మా హస్బెండ్ లేనిదే ఇంకా ఇవన్నీ జరగవని తెలిసి ఇంకా ఈ కొరవన్నీ ఇదిగోండి మా హస్బెండ్ చేత అయితే చేపిస్తున్నాను. ఇదిగోండి కింద వచ్చేసరికి ఇవి కూడా అవి కింద స్టాండ్స్ కూడా ఉన్నాయండి. కొంచెం లడ్డుగా చాలా లావుగానే అంటే థిక్గా లడ్డుగా ఉన్నాయి. అదేవిధంగా బొట్టుగా కూడా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇదైతే నేను ఎప్పుడో తీయాల్సి తీసాను వీడియో ఏమో, కానీ ఈ పెట్టడానికి అయితే లేట్ అయిపోతూ ఉంది. అందులో ఈ మధ్య అసలు అంటే లేట్ అయ్యేసరికి రీచ్ కూడా చాలా తక్కువగా వస్తుందండి. ఎందుకంటే అంటే చూసే వాళ్ళు తక్కువైపోతారు కదా, అంటే మనం రోజు పెడుతూ ఉంటే ఇంట్రెస్ట్గా చూస్తారు. మనం లేట్ ఈ విధంగా ఎప్పుడో ఒకసారి అట్లా పెడుతూ ఉండేసరికి రీచ్ కూడా తక్కువ వస్తుంది. ఇంకా అయినా కంటిన్యూ చేద్దాం అయితే అనుకుంటున్నాను. ఈ మధ్య కూడా చాలా హెల్త్ ఇష్యూస్ వల్ల చాలా ఇబ్బంది అయితే పడ్డానండి. దానివల్ల నేను ఎక్కువ వీడియోస్ అయితే పెట్టలేకపోయాను. ఎక్కువ హాస్పిటల్కి మా హస్బెండ్కి అయితే ఫోర్ డేస్ ఫైవ్ డేస్ మామూలుగా వీక్లీలో ఫోర్ డేస్ డ్యూటీ ఉండదండి. ఇంకా టూ డేస్ వచ్చేసరికి ఆఫ్ ఉంటుంది. ఆఫ్లో కూడా నేను హాస్పిటల్లో తిరగడమే సరిపోయింది. అట్లా ఉండింది హెల్త్ అయితే, అంత ప్రాబ్లం అయిపోయింది. కానీ ఇంకా ఈ వీడియోలో ఇది ఎందుకు చెప్తున్నానంటే అంటే ఎందువల్ల వీడియోస్ పెట్టట్లేదు అనేది ఇది రీజన్ అయితే దీంట్లోనే మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఇంక ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి ఇదిగోండి ఇంకా పాత స్టవ్ అండి. ఏందనండి మా ఇంటికి ఈ ఇంటికి వచ్చిన తర్వాత అన్ని చిన్న చిన్న స్టవ్సే కుదురుతున్నాయి. పెద్దవి తీసుకున్నాం అయితే అసలు అవ్వట్లేదు. పెద్దవి మేము తీసుకోవాలన్నా కూడా ఏందో అసలు కుదరట్లేదండి. మేమైతే ఫస్ట్ త్రీ ఉంటాయి కదండి, త్రీ అయినా ఫోర్ అయినా తీసుకున్నాను. కానీ అమ్మ వాళ్ళు ఇంకా అత్తమ్మ వీళ్ళందరూ ఏంటంటే వద్దు ఎప్పుడులాగే ఒక టూ ఉండేది తీసుకోండి, లేదంటే ఇంకొంచెం పెద్దదైనా తీసుకోండి స్టవ్, కానీ టూ ఉండేది తీసుకోండి, ఫోర్ త్రీ అయితే అస్సలు వద్దని చెప్పారు. ఇంకా సర్లే ఇంకా వాళ్ళ మాట కూడా మనం వినాలి కదండి. మనం స్టైల్కి వాటికి చూసుకుంటే. కానీ ఇంట్లో అంటే వాళ్ళు ఏంటంటే ఎప్పట్లాగా రొటీన్ ఇట్లాగే చేయండి, మళ్ళీ కొత్త కొత్తగా మీరు అది తెచ్చి ఇది తెచ్చి ఎందుకు ఇబ్బంది పెట్టవద్దు అంటే కొంతమంది కలిసి వస్తుందంటే కొంతమంది కలిసి రావని చెప్తారు. అందుకని అయితే నేను ఈ టైప్లో చిన్నది తీసేసుకున్నాము. ఇదిగోండి చాలా బాగుంది కదా, ఎంత క్యూట్గా ఉందో, బ్లాక్ అని వచ్చేసేసి చాలా బాగా నచ్చింది నాకైతే. ఇంక ఫస్ట్ నేనైతే పాలైతే పెడదాం అనుకుంటున్నాను. ఎందుకు ఫస్ట్ స్టార్టింగ్ ఫస్టే ఇంక మా హస్బెండ్ అయితే ఏదో ఒకటి పెట్టచ్చు కదా అదేంది అంటున్నారు, కానీ అదేదో కొంచెం సెంటిమెంట్ ఇలా పాలైతే పెట్టేసేసి పెట్టానండి. ఇంక ఇంతే అండి. ఇదైతే మాకు చాలా తక్కువ బడ్జెట్లో వచ్చింది, చాలా బాగుంది. ఇక్కడ మామూలుగా ఇక్కడ చూడండి, ఇక్కడ అటాచ్మెంట్ కూడా చాలా బాగుంది, నీట్గా అనిపించింది. ఇంకా ఇంతేనండి. ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంక ఇదిగోండి పాలైతే మంచిగా పెట్టేసి ఈ పక్కన కూడా ఇది కూడా చెక్ చేస్తున్నాను ఎలా వస్తుంది మంటని. పర్లే అండి, బెటర్గా చాలా మంచిగానే వస్తున్నాయి. కానీ నైట్ టైం మడుకండి పడుకున్నప్పుడు కంపల్సరీ రెగ్యులేటర్ కాడ ఆపుకుంటే మనకి చాలా మంచిదంటే సేఫ్టీ అని చెప్పొచ్చు. చాలా నేను కూడా చాలా ఇబ్బంది పడ్డాను దానివల్ల. ఎవరైనా అంటే రెగ్యులేటర్ కాడ దగ్గర కూడా ఆపుకోండి. ఇంక ఇంతేనండి. ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా రోజైతే కంటిన్యూగా వీడియోస్ పెడదాం అనుకుంటున్నాను. ఓకే అండి, బాయ్ అండి అందరికీ.